హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఎంతో ఈజీగా చేసుకునే teatime snack recipe తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. లోపల నుంచి గుల్లగా, బయట నుంచి క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ teatime snacks అయితే. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ఈజీ మెథడ్లో ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఈజీగా నచ్చుతుంది. ఈ వేసవి కాలంలో పిల్లలకి ఏదైనా snacks చేసి పెట్టాలన్నా కూడా ఇలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి recipe లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు maida పిండిని అయితే తీసేసుకోండి. maida పిండి హెల్తీ కాదు అనుకుంటే మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, సేమ్ టేస్ట్ వస్తాయి. సో నెక్స్ట్ అయితే వాముని యాడ్ చేసుకుందాం ఒక టీ స్పూన్. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నేనైతే మిరియాల పౌడర్ని యాడ్ చేశానండి. మిరియాల పౌడర్తో మనకు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా చేత్తో ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే చేసేసుకుందామండి. మనము ఏ విధంగా అయితే చపాతీని ఒత్తుకుంటామో అదే విధంగా కొంచెం మెత్తగా ఒత్తుకుంటే సరిపోతుందండి మనకి. సో నేనైతే ఒత్తేసుకున్నాను. ఇలా మంచిగా నీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల maida పిండిని వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని స్లర్రీ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే స్లర్రీ ప్రిపేర్ చేసేసుకున్నాను. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా ఒత్తుకున్న పిండిని తీసేసుకొని 2 నిమిషాల పాటు మళ్ళీ ఒత్తేసుకుందాము. 2 నిమిషాల పాటు మంచిగా పిండిని నీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు 2 సగ భాగాలుగా అయితే డివైడ్ చేసేసుకోవాలి. నేనైతే 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకున్నాను పిండిని. ఇప్పుడు ఒకదాని మీద మూత పెట్టేసుకొని ఇంకోటి అయితే తీసేసుకుంటున్నానండి. కిచెన్ కౌంటర్ మీద కానీ అలాగే చపాతీ పీట మీద కానీ ఈ విధంగా పిండిని తీసేసుకొని కొంచెం కొంచెంగా పొడి పిండిని అద్దుకుంటూ చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. మనకి వీలైనంత పల్చగా చపాతీ కర్ర సహాయంతో చపాతీని అయితే ఒత్తేసుకోవాలండి.
ఇలా మనకి వీలైనంత పల్చగా చపాతీని అయితే ఒత్తేసుకున్నానండి. ఇప్పుడు దీని మీద ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్లర్రీని అయితే అప్లై చేసేసుకోవాలి. మనం ఒత్తుకున్న రోటీ మొత్తానికి కూడా ఈ స్లర్రీ అనేది అప్లై చేసేసుకోవాలండి మంచిగా. ఎక్కడా కూడా ఖాళీ లేకుండా మొత్తం కూడా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మడత పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ పార్ట్ని ముందు మడత పెట్టేసుకున్న తర్వాత రైట్ సైడ్ పార్ట్ని కూడా ఇలా హాఫ్గా అయితే మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం స్లర్రీని అయితే అప్లై చేసేసుకుందామండి కొంచెం. ఇలా మనకి స్లర్రీ అప్లై చేసుకోవడం వల్ల మంచిగా లేయర్స్ లేయర్స్ లాగా వస్తాయండి ఈ teatime snacks అయితే. ఇలా మంచిగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ హాఫ్గా అయితే మడత పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మడత పెట్టేసుకుంటే మనకు ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే రెడీ అయిపోతుంది ఈ పిండి అనేది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెంగా పొడి పిండిని వేసుకుంటూ స్క్వేర్ చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలండి. ఇలా స్క్వేర్ చపాతీలాగా అయితే చేసేసుకోవాలండి. ఇలా మనకి వీలైనంత పల్చగా స్క్వేర్ చపాతీని అయితే ఒత్తేసుకున్న తర్వాత మళ్ళీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్లరీని అయితే అప్లై చేసేసుకోవాలి. మొత్తం నేనైతే స్లరీని అప్లై చేసేసుకున్నానండి చపాతీకి. ఇప్పుడు మనం ఎడ్జెస్లో ఊడిపోకుండా ఉండటానికి వాటర్ని అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి కదా మనకి 4 కార్నర్స్లో కూడా మంచిగా అయితే మనం వాటర్ని అప్లై చేసేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలో ఇలా కొన్ని వాటర్ తీసేసుకొని మన చేతి సహాయంతో ఈ విధంగా ఫింగర్ తోటి వాటర్లో ముంచుకుంటూ చపాతీకి అయితే రాసేసుకోండి. సో మనకైతే ఈజీగా స్టిక్ అయిపోతుంది అనమాట. అలా వాటర్ని రాసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా అయితే మడత పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, హాఫ్గా అయితే చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఎక్కడైతే వాటర్ రాసుకున్నామో ఆ ఎడ్జెస్లో అయితే ఫింగర్ తోటి మంచిగా ప్రెస్ చేసేసుకోండి ఈ విధంగా. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఖారీలు అనేవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయండి teatime snacks. So ఈ విధంగా ప్రెస్ చేసేసుకున్న తర్వాత జస్ట్ లైట్గా జెంటిల్ ప్రెస్తో మనమైతే ఒకసారి రోల్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీ కర్రతో రోల్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చాకు సహాయంతో ఈ విధంగా అయితే ఒక ఇంచు డిస్టెన్స్లో మనమైతే ఈ snacks ని కట్ చేసేసుకోవాలండి.
ఇదే విధంగా అన్నిటినీ కూడా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా వచ్చాయో మీకైతే నేను చూపిస్తున్నాను. లోపల నుంచి మనకి ఈజీగా కనిపిస్తున్నాయి లేయర్స్ అయితే. సో ఒక హాఫ్ పిండితో అయితే మనం ఇలా చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ హాఫ్ పిండితో కూడా ఇదే విధంగా సేమ్ స్లరీని అప్లై చేసేసుకుంటూ ఫోల్డ్ చేసేసుకుంటూ మంచిగా అయితే మనం snacks ని ప్రిపేర్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మిగతా పిండితో కూడా snacks ని అయితే కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ snacks ని అయితే వేయించేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా మన snacks అయితే వేసేసుకుందాము. మనం వేసుకున్న అర నిమిషం వరకు కదపకుండా వదిలేసేయండి. అర నిమిషం తర్వాత ఇలా గరిటెతోటి కదుపుకుంటే మనకి ఈజీగా అయితే పైకి వచ్చేస్తాయండి పొంగుతూ. చూస్తున్నారు కదా, మంచిగా పొంగుతూ పైకి అయితే వచ్చేసాయి. సో మనం లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఎక్కువ సమయం ఏం పట్టదు, తక్కువ సమయమే పడుతుంది. సో మంచిగా వేయించేసుకున్నాను చూడండి. నేనైతే ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడు మనకి లేయర్స్ కూడా బాగా కనిపిస్తున్నాయండి. సో ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత మనమైతే వీటిని తీసేసుకోవడమే. వీటిని తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే teatime స్నాక్స్గా చాలా బాగుంటాయండి. లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వచ్చాయి కదా మన teatime snacks అయితే. ఒకసారి teatime స్నాక్స్లోకి ఇలా చేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటాయి. ఈ వేసవి సెలవుల్లో పిల్లలకైనా ఈజీగా స్నాక్ చేసి పెట్టాలనుకున్నా కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, బయట నుంచి క్రిస్పీగా లోపల నుంచి గుల్లగా చాలా బాగుంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఈ teatime స్నాక్స్ని ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎంత బాగా నచ్చుతుందో, మరి మీ recipe ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోబాకండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.